ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో వెలసిన కాశీనాయన ఆశ్రమ సందర్శన కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో సుమారు 28 సంవత్సరాల క్రితము ఏర్పడిన ఈ ఆశ్రమము గత 28 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ అనేక రకాలైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిత్యాన్నదాన కార్యక్రమం అయితే కావచ్చు, గోశాల కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ప్రతినిత్యము అనేక రకాల సేవా కార్యక్రమాలతో పాటు ఇక్కడ వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. అదేవిధంగా అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం ఉంది. దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రముఖ సిద్ధులకు సంబంధించిన ఆశ్రమాల్లో కాశీనాయన ఆశ్రమం అనేది చాలా ప్రసిద్ధమైనది. సుమారు 4-5 చుట్టుపక్కల ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా నిత్యం దైవంగా భావించి ఇక్కడ పూజా కార్యక్రమాలు కావచ్చు, మిగిలిన కార్యక్రమాలతో పాటు ప్రతినిత్యము కూడా వందలాది మంది, వేలాది మంది ఈ ఆశ్రమాన్ని సందర్శిస్తూ ఇక్కడ జరిగే కార్యక్రమాలకు తోడ్పాటు అందించి దినదినాభివృద్ధి జరుగుతున్న ఈ ఆశ్రమం పైన గత కొన్ని రోజుల క్రితం నుండి ప్రభుత్వము దాడి చేయడం మొదలుపెట్టింది. 30 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ఆశ్రమం నెలకొల్పి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటే అప్పుడెప్పుడూ లేని ఇబ్బంది గత 9 నెలల నుండి అధికారుల ద్వారా ఈ ఆశ్రమానికి భక్తులు రానివ్వకుండా చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ వరకు ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంటే 9 నెలల క్రితం సుమారు బస్సులు నడవనివ్వకుండా అడ్డుకునే కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత ఆశ్రమానికి కరెంటు నిలిపేసే ప్రయత్నం జరిగింది. చివరిగా గత కొన్ని రోజుల క్రితము ఆశ్రమానికి అనుమతులు లేవు, ఇది రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉంది కాబట్టి పూర్తిగా ఇక్కడున్న నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేస్తామని చెప్పి అధికారులు బలవంతంగా వచ్చి ఇక్కడ కొన్ని కట్టడాలు కూల్చేసే ప్రయత్నం కూడా జరిగింది. ఇప్పుడే ఇవన్నీ కూడా మనం గమనించాము. ఇక్కడున్న కళ్యాణ కట్ట కావచ్చు, అదేవిధంగా భక్తుల కోసం నిర్మించిన వసతి సౌకర్యానికి సంబంధించిన భవనాలు కావచ్చు, గోశాల కావచ్చు, పూర్తిగా కూల్చివేసే ప్రయత్నం చేశారు. ఇది చాలా దారుణమైన అంశం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఆశ్రమంలో కార్యక్రమాలు, నిర్మాణాలు ఈరోజు కొత్తగా చేపట్టినవి కాదు. 28 సంవత్సరాల నుండి నడుస్తున్న ఈ కార్యక్రమాలకు మరి ఆ రోజు ఎప్పుడు అధికారులకు ఇది రిజర్వ్ ఫారెస్ట్ అనే విషయం గుర్తుకు రాలేదా? మరి అప్పటి నుండి జరుగుతున్న కార్యక్రమాలను ఇప్పటికిప్పుడు వచ్చి బలవంతంగా కూల్చివేసే ప్రయత్నం చేస్తున్నారంటే దీని వెనక ఎవరు ఉన్నారు, దీనిని ఎవరు ప్రోత్సహిస్తున్నారో కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా హిందువుల పైన, దేవాలయాలపైన, హిందువులు చేసుకునే పండగలపైన అనేక రకాలుగా దాడులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఒక రకంగా హిందువులను వేధిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ దేవాలయాలు కూల్చివేసే పరిస్థితి, ఆశ్రమాలు కూల్చివేసే పరిస్థితి. మరీ ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామ్యమైన ఒక నాయకుడు సనాతన ధర్మం సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికే నేను పుట్టానని చెప్పి చెప్పుకునే నాయకుడు, పాపిస్టు స్వీకరించిన సనాతన ధర్మ పరిరక్షకుడు మరి రాష్ట్రంలో ఈరోజు ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఈరోజు ఆశ్రమాలు కూల్చేస్తున్నారు, అన్నదాన సత్రాలు కూల్చేస్తున్నారు, గోశాలలు కూల్చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో హిందూ ధర్మానికి సంబంధించి హైందవులు హిందువులు చేసుకునే పండగలు, ఊరేగింపుల్లో అనేక రకాలుగా ఇబ్బందులు కలగజేస్తుంటే మరి ఈ సనాతన ధర్మ పరిరక్షకులు ఎక్కడికి వెళ్ళారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తను సినిమాల్లో బాగా నటిస్తాడు, రాజకీయాల్లో బాగా నటిస్తాడు, కానీ సనాతన ధర్మం పేరు చెప్పి కూడా నటించే నీచమైన స్థాయికి దిగజారడము చాలా దురదృష్టకరము. ఎందుకంటే ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షిస్తానని చెప్పి తమిళనాడులో దేవాలయాలు సందర్శించే కార్యక్రమం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఆశ్రమాలు కూల్చే, గోశాలలు కూల్చేస్తుంటే వీటి గురించి పట్టించుకోవడం లేదు. మరీ ముఖ్యంగా ఈ ఆశ్రమానికి సంబంధించి సమస్య లేవనెత్తింది, సమస్య ఉన్నది సాక్షాత్తు అటవీ శాఖకు సంబంధించి. ఆ అటవీ శాఖకు మంత్రిగా ఉన్న ఈ సనాతన ధర్మ పరిరక్షకుడు ఇంత జరుగుతుంటే కనీసము నోరు విప్పకపోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన.
ఇలాంటి నాయకుడు సనాతన ధర్మం పేరు చెప్పే అర్హత కానీ హిందూ ధర్మం పేరు చెప్పే అర్హత లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇలాంటి నీచమైన కార్యక్రమాలు చేయడం ఆపకపోతే రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మంత్రి nara lokesh నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరిగిన కూల్చివేత కార్యక్రమం ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరము. దీనిని మళ్ళీ నేను నా సొంత నిధులతో పునర్నిర్మించే కార్యక్రమం చేస్తానని చెప్పి ఒక నీచమైన రాజకీయ డ్రామా ఆడే ప్రయత్నం జరిగింది. ఈ విషయము ప్రభుత్వానికి తెలియకుండా అధికారులు కూల్చింటారని చెప్పి ఎవరైనా భావిస్తారా? ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వారానే ఈ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సానుభూతి పొందడానికి ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పి తెలిసిన తర్వాత ఈ రోజు మళ్ళీ రాజకీయ డ్రామాలు ఆడడానికి తాత్కాలికంగా ఇక్కడున్న పరిస్థితుల్ని శాంతింపజేయడానికి ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప వీళ్ళలో నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఇంత దూరం వచ్చి ఇక్కడ కట్టడాలు కూల్చేసే పరిస్థితి వచ్చిండేది కాదు. ఇప్పటికైనా రాజకీయ డ్రామాలు ఆడేది ఆపుకొని ఇలాంటి నీచమైన చర్యలు చేయడం ఆపుకోకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వము చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భావిస్తూ తెలియజేస్తూ, ఈ సమస్యకు సంబంధించి కేంద్ర అటవీ శాఖ పరిధిలో ఉందంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా కేంద్ర అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారిని కలిసి ఇక్కడున్న సమస్యను తెలియజేసి ఖచ్చితంగా దీనికి పరిష్కార మార్గాన్ని ఇచ్చేంత వరకు కూడా పోరాడుతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత స్థానిక ప్రజలు, నాయకులు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఈ ఆశ్రమానికి సంబంధించి నష్టపరిహారము ఏదైనా సరే ఈ అటవీ శాఖ సంబంధించి చెల్లించడానికి కానీ లేదా దానికి ప్రత్యామ్నాయంగా ఒకటికి రెండంతలు, మూడంతలు, నాలుగంతలు భూమి ఇవ్వడానికి కూడా ఈ ప్రాంత ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసిన తర్వాత అధికారులు కూడా దీనికి సంబంధించి ప్రపోజల్స్ ఉన్నత వర్గాలకు పంపించినట్టయితే ఇంత దూరం వచ్చిండేది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని దీనికి శాశ్వతమైన పరిష్కారాన్ని అందించి ఇక్కడ ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈ కార్యక్రమాలు నిరంతరం కొనసాగే విధంగా, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరిగే విధంగా, ఇక్కడ విశ్వాసంతో వచ్చే భక్తులకు మరిన్ని సేవలు అందించే విధంగా చేయాలి తప్ప నీచమైన రాజకీయాలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.